నమస్తే, welcome to N H T V. Hindu రాష్ట్ర సాధన ఈ పేరు మనకి గతంలో కూడా భారతదేశంలో వినిపించింది. అప్పుడప్పుడు కొంతమంది విశ్లేషకుల నోటి నుంచి కూడా ఇది వినబడుతోంది. ఎప్పుడైతే ఒక వర్గం హిందువులపై దాడులు పెచ్చిమిరిపోయినప్పుడు, ఎక్కువైనప్పుడు హిందూ రాజ్యం కావాల్సిందే అంటూ కొన్ని గొంతులు వినిపిస్తాయి, మనం విన్నాం. అయితే హిందూ రాజ్యం కావాలి అని చెప్పి ఇప్పుడు నేపాల్లో గట్టిగా డిమాండ్లు వినిపిస్తున్నాయి. వాస్తవానికి నేపాల్ రెండు వేల ఎనిమిది వరకు కూడా హిందూ రాష్ట్రంగానే ఉండేది. అయితే ఆ తర్వాత కొన్ని మారిన పరిస్థితుల దృష్ట్యా సెక్యులర్ అనేటటువంటి పదాన్ని యాడ్ చేయడం, సెక్యులర్ కంట్రీగా మారిపోయింది. అయితే ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ నేపాల్లో అక్కడ ఉన్నటువంటి హిందూ సంఘాలన్నీ కూడా సంఘటితమై ఏకమై హిందూ రాజ్యం కావాల్సిందే మళ్ళీ అని చెప్పి డిమాండ్ చేస్తున్నాయి. దానికి సంబంధించి ఈ మధ్య భారీగా ర్యాలీని కూడా రెండు మూడు రోజుల కిందటే ర్యాలీని కూడా తీయడం జరిగింది. విడివిడిగా కాకుండా కలిసికట్టుగా అక్కడ ఉన్నటువంటి హిందూ సంఘాలన్నీ కూడా కలిసికట్టుగా ఉద్యమాలు చేసేటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరి ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇలాంటి డిమాండ్ ఎందుకు వినిపిస్తోంది? అసలు అక్కడ ఎంతమంది హిందువులు ఉన్నారు? హిందూ రాజ్యం కావడానికి గల సాధ్యాసాధ్యాలు ఏంటి? అక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు హిందూ రాజ్యం కావడానికి ఏ మేరకు అంగీకరిస్తాయి? ఎన్ని సానుకూలంగా ఉన్నాయి, ఎన్ని ప్రతికూలంగా ఉన్నాయి? అక్కడ ఉన్నటువంటి హిందువులు అసలు ఏమనుకుంటున్నారు? అసలు ఈ డిమాండ్ మళ్ళీ ఇప్పుడు ఎందుకు తెరపైకి వచ్చింది? ఈ విషయాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు విహెచ్పి ప్రతినిధి డాక్టర్ వెంకటేశ్వరరాజు గారు. వెంకటేశ్వరరాజు గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
హిందూ రాజ్యంగా ఉండేది, హిందూ రాష్ట్రంగా ఉండేది రెండు వేల ఎనిమిది వరకు, మళ్ళీ తర్వాత సెక్యులర్ కంట్రీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఎందుకు కావాలనుకుంటున్నారు? కారణం ఏంటి?
అయ్యా, చారిత్రక నేపథ్యం అనేటువంటిది చాలా ఉంది నేపాల్. నేపాలు తర్వాత భారతదేశం అత్యంత అన్యోన్యతంగా ఉండేటువంటిది. అయితే పంతొమ్మిది వందల యాభై ఒకటి వరకు కూడా మోనార్క్ అంటే ఒక రాజు మాత్రమే దాన్ని పరిపాలించేటువంటి పరిస్థితి. ఏ నిర్ణయాలు తీసుకున్నా, ఏది తీసుకున్నా, ప్రజలకు సంక్షేమమైనటువంటి పథకాలు చేసినా, ఏది చేసినా ఆ రాజు నిర్ణయం తీసుకునేటువంటి వాడు. అయితే రెండు వేల ఎనిమిది వరకు కూడా హిందూ రాజ్యము అనేటువంటిది పిలువబడేది. నేపాల్ అంటే హిందువులే, హిందూ రాజ్యమే అనేటువంటిది ఉండే. అయితే రెండు వేల ఎనిమిది తర్వాత ఈ మావోయిస్టులు ఎంటర్ అయింది. ఎంటర్ అయ్యి అత్యంత భయ భయానకమైనటువంటి అలజడులు రేపింది. అయితే నిజంగా కూడా దాదాపుగా పదిహేడు వేల మందిని చంపేశారు, అనేక మంది గాయపడ్డారు.
దేనికి?
దాని తర్వాత ఏమైందంటే రెండు వేల ఎనిమిది వరకు ఉన్నటువంటి హిందూ రాజ్యం పోయి
దేని
ఫెడరల్ సెక్యులర్ రిపబ్లిక్ అనేటువంటి పదాలను పెట్టి వాళ్ళు పరిపాలన అనేటువంటిది స్టార్ట్ అయింది. అయితే నేపాల్లో ఇంతవరకు దాదాపుగా మూడు సార్లు రాజ్యాంగాన్ని మార్చారు. వాళ్ళ ఇష్టం వచ్చినటువంటి, అంటే కమ్యూనిస్టులు వచ్చిన తర్వాత వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి, అంటే వాళ్లకు చైనా ఇటు పాకిస్తాన్ సపోర్ట్ చేసినటువంటి పరిస్థితి. అయితే మనకి ఇంకొక విషయం తెలవాల్సింది ఏంటంటే నైన్టీన్ ఫిఫ్టీలోనే పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలోనే India Nepal treaty, friendship treaty అనేటువంటిది మన ఒక ఒప్పందం కుదిరింది మనకు వాళ్ళకి. ఆ ఒప్పందం తర్వాత క్లాస్ సెవెన్ అనేటువంటి దాంట్లో మనకు ఏదైతే భారతదేశము ప్లస్ నేపాల్ అనేటువంటి ఫ్రెండ్షిప్ గా ఉండాలి, తర్వాత మనం ఏదైతే సలహాలు చెప్తామో తప్పకుండా తీసుకోవాలి, తర్వాత దాన్ని వాళ్ళు చర్చించి దాన్ని అన్వయించాలి అనేటువంటిది ఒకటి ఉండేది. అయితే ఈ కమ్యూనిస్టులు వచ్చిన తర్వాత దాన్ని పక్కకు పెట్టినటువంటి విషయం అందరికీ తెలిసిన విషయమే. అయితే ప్రస్తుత పరిస్థితులలో ఎప్పుడైతే ఈ కమ్యూనిస్టు రాజ్యం వచ్చిందో, వచ్చిన తర్వాత టూ థౌజండ్ ఎయిట్ తర్వాత కొంచెం కమ్యూనిస్టుల పవర్ తగ్గి తగ్గుతూ తగ్గుతూ పోతూ ఉన్నటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఏర్పడిన తర్వాత కరప్షన్ పెరిగింది అక్కడ, తర్వాత ఇన్ఫ్లేషన్ వచ్చేసింది, తర్వాత గవర్నమెంట్ ల్యాండ్స్ ను ప్రజాప్రతినిధులే అమ్ముకోవడం మొదలు పెట్టారు. తర్వాత జీడిపి అనేటువంటిది రెండు నుంచి ఏడు పాయింట్ ఏడు శాతం వరకు పడిపోయింది. తర్వాత నిజంగా దారుణమైనటువంటి విషయాలు ఏంటంటే నాలుగు పాయింట్ ఆరు ఫోర్ పాయింట్ సిక్స్ మిలియన్ ప్రజలు ఆకలితో చచ్చిపోయారు ఇప్పటి వరకు నేపాల్లో. అయితే అక్కడ ఉన్నటువంటి ప్రజలు వీటన్నిటిని గ్రహించారు. ఇంకొక ఘోరమైనటువంటి విషయం ఏంటంటే పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి అప్పుడున్నటువంటి ఓ పది సంవత్సరాల వరకు నేపాల్లో క్రిస్టియానిటీ అనేటువంటిది లేదు. రెండు వేల ఒకటిలో ఒక లక్షకు లక్ష మంది ఉన్నారని చెప్పేసి అనుకు అన్నారు. కానీ రెండు వేల ఎనిమిది వరకు చూసే వరకు దాదాపుగా పన్నెండు నుంచి పదిహేను లక్షల వరకు డెమోగ్రఫీ చేంజ్ అయింది, క్రిస్టియన్స్ వచ్చారు అనేటువంటి క్రిస్టియన్స్ ఇప్పుడు అక్కడ ఉన్నారు. అయితే ఒక ఘోరమైనటువంటి విషయం ఏంటంటే ప్రపంచంలోనే ఫాస్టెస్ట్ క్రిస్టియన్ ప్లేసెస్ కంట్రీ ఏది అని అంటే ఇప్పుడు నేపాల్ అని చెప్పి చెప్పవస్తుంది.
ఓకే, అంటే బయట నుంచి వచ్చారా?
ఆ అంత అంత డాటా తీశారు, అంత అదంత భయంకరంగా ఉంది, వాళ్ళ యొక్క గ్రోత్ భయంకరంగా పెరుగుతుంది అనేటువంటిది ఒకటి విషయం తెలిసి వస్తుంది.
అంటే బయట నుంచి వచ్చారా లేకపోతే మత మార్పులు జరిగాయా? రెండు జరిగాయా?
మత మార్పిడులు మత మార్పిడులు భయానకంగా జరుగుతున్నాయి.
ఓకే
అయితే వాళ్ళకు ఫారెన్ ఫండ్స్ అన్ని వచ్చేస్తున్నాయి. దాదాపుగా ఆల్ క్రిస్టియన్ కంట్రీస్ అంటే ఒక ఎనిమిది తొమ్మిది క్రిస్టియన్ కంట్రీస్ వాళ్ళకి ఫండింగ్ చేస్తున్నది అనేటువంటిది ఒకటి ఉంది. అయితే ఇంకా దారుణమైనటువంటి విషయం ఏంటంటే ఎప్పుడైతే ఈ ట్రీటీ ఎప్పుడైతే తగ్గిందో మన చైనా నుంచి, ఇటు పాకిస్తాన్ నుంచి, అన్య దేశాల నుంచి అక్కడికి వేరే క్యాస్ట్ వాళ్ళు కూడా, అంటే ఇప్పుడు క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ అక్కడ రావడం మొదలైంది. అలా అయిపోయే వరకు ఇప్పుడు పరిస్థితి ఎట్లా తయారైపోయిందంటే ఇంకా కొన్ని కొన్ని ఒక సంవత్సరాలు అయితే మొత్తం క్రిస్టియన్ కంట్రీగా మారేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి అక్కడ. ఒకరొకరు వినడం లేదు అక్కడ. తర్వాత ఇంకొకటి ఏంటంటే ప్రొడక్షన్ తక్కువైపోయింది. వీటన్నిటిని అక్కడ ఉన్నటువంటి ప్రజలు గ్రహించారు. ఇంకొక ఘోరమైనటువంటి విషయం ఏంటంటే టూ థౌజండ్ ఎయిట్కి ముందు దాదాపుగా డెబ్బై ఐదు డిస్ట్రిక్ట్స్ నేపాల్ మొత్తం.
ఓకే.
ఈ డెబ్బై ఐదు డిస్ట్రిక్ట్స్లలో ఇరవై రెండు డిస్ట్రిక్ట్స్ మావోయిస్ట్ ప్రభావం కలిగినటువంటి డిస్ట్రిక్ట్స్ లా మారిపోయినాయి. అక్కడ మారిపోయే వరకు ఏమైతుందంటే ఈ పెట్టుబడిదారు వర్గం అంతా డౌన్ అయిపోయి చాలా అత్యంత భయానకమైనటువంటి విషయం, ఎవరన్నా పెట్టుబడి పెట్టి ఏదైనా చేద్దామన్నా కూడా భయపడేటువంటి విషయాలు వచ్చేసాయి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీస్ కానీ, అక్కడ ఉన్నటువంటి కాటేజ్ ఇండస్ట్రీస్ కానీ, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానీ లేకుండా పోయినటువంటి పరిస్థితి. ఇవన్నీ ప్రజలు గమనించి రాజు పరిపాలిస్తున్నప్పుడే బ్రహ్మాండంగా ఉండేది అనేటువంటిది గ్రహించారు వాళ్ళు. గ్రహించి ఇప్పుడేమంటున్నారంటే దాదాపుగా వందకు పైగా హిందూ సమాజం, హిందూ గ్రూప్స్ అనేటువంటివి ఏర్పడ్డాయి. ఆ హిందూ గ్రూప్స్ అన్ని ఒకటిగా ఏర్పడి ఇప్పుడు రుక్మాంగద్ కత్వాల్ అనేటువంటి వారి ఆధ్వర్యంలో నేను ఏమైనా పర్వాలేదు, మళ్ళీ ఈ యొక్క నేపాల్లో సుభిక్షంగా ఉండేటువంటి రాజ్యం తీసుకురావాలి, అందరినీ సమానంగా చూసేటువంటి రాజ్యం కావాలి, మా ప్రజలు చనిపోకుండా ఉండాలి, మా ప్రజలకు ఆకలి చావులు ఉండకూడదు అనేటువంటి విషయం ఏదైతే ఉందో అతను చెప్తూ ఈ రుక్మాంగద కత్వాల్ అనేటువంటి వాడు హిందూ రాష్ట్ర స్వాభిమాన్ జాగరణ అభియాన్ అనేటువంటిది మొదలు పెట్టాడు. అయితే మొదలు పెట్టిన తర్వాత ఒక గమ్మత్ ఏంటంటే, ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే సిపిఎం, యుఎంఎల్, అంతేకాకుండా నేపాల్ నేపాల్ కాంగ్రెస్ వాళ్ళు కూడా దీనికి సపోర్ట్ చేయడం మొదలైంది.
Ruling party.
ఆ వాళ్ళు కూడా చేయడం మొదలైంది. అయితే ఇప్పుడు అంటే ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ nepali కాంగ్రెస్ కూడా వాళ్ళకి సపోర్ట్ చేయడం మొదలైంది. మొన్నటికి మొన్న ఈ వంద గ్రూపులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కలిసి దాదాపు చాలా పెద్ద ఎత్తున ర్యాలీ తీశారు. మాకు మళ్ళీ మా హిందూ రాజ్యం కావాలి, మేము ఆ హిందూ రాజ్యంలోనే మేము సుభిక్షంగా బ్రతికాము, బ్రహ్మాండంగా ఉన్నాము, మా తాతలు ముత్తాతలు కూడా అవే చెప్తున్నారు. ఇవాళ భయానకమైనటువంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొంటున్నాం మేము. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా అక్కడ బ్రైబింగ్, ఇంక్లూడింగ్ కోర్ట్స్, కోర్టులు కూడా కోర్టులలో కూడా బ్రైబింగ్ మొదలైంది.
బ్రైబ్ లేకపోతే ఏ పని చేయడం లేదు అక్కడ. అటువంటి పరిస్థితులలో వాళ్ళందరూ అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ గ్రహించి ఏమంటున్నారంటే, మాకు మళ్ళీ హిందూ రాజ్యం కావాలి, మా మా యొక్క దేశాన్ని హిందూ రాజ్యంగా ప్రకటించాలి. అయితే ఒక్క విషయం మనం ఆలోచించాలి, మరి వీళ్ళన్నట్టుగా ఇంత తొందరగా ప్రపంచంలో యుఎన్ఓ కానీ ఇతర దేశాలు కానీ ఒప్పుకుంటాయా? ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మళ్ళీ మేము హిందూ రాజ్యంలోనే ఉంటాం, హిందూ పరిపాలన అనేటువంటిది మాకు రావాలి అనేటువంటిది ఇప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి పెద్ద మెయిన్ డిమాండ్.
ఓకే. అసలు నేపాల్ జనాభాలో నేపాల్ జనాభాలో ఎంతమంది హిందువులు ఉంటారు?
అయితే చెప్పండి,
మెజారిటీ ఉన్నవాళ్ళు హిందువులేనా, లేకపోతే ఇందాక మీరు చెప్పినట్టుగా చాలామంది క్రిస్టియన్లుగా కన్వర్ట్ అయిపోయారని కొంతమంది చెప్పారు. జీహాదీల సమస్య కూడా అక్కడ ఏమైనా ఉందా?
చాలా మంది అండి. ఒక విషయం ఏంటంటే దాదాపుగా నేపాల్లో నైన్టీన్ ఫిఫ్టీ వన్ వరకు ఒక్క క్రిస్టియన్ లేడు, ఒక్క ముస్లిం లేడు, మాక్సిమం లేరు. ముస్లిమ్స్ ఎక్కడో కొంతమంది ఒక్కరు ఉండు ఉండేవాళ్ళట. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తే దాదాపుగా పదహారు లక్షల మందికి పైగా క్రిస్టియన్స్ ఉన్నారని చెప్పేసి ఇప్పుడు డెమోగ్రఫీ చెప్తుంది.
ఓకే.
దాని తర్వాత ముస్లిమ్స్ కూడా పెరుగుతున్నారన్నది. ఈ విధంగా కనుక ఈ ర్యాపిడ్ డెవలప్మెంట్ కనుక ఉంటే, ఒకవేళ ఇదే డెవలప్మెంట్ కనుక జరిగితే ఒక పది పదిహేను సంవత్సరాలలో అది క్రిస్టియన్ కంట్రీగా మారేటువంటి మాక్సిమం అది that is the maximum period of converting the people జరిగేటువంటి పరిస్థితులు వస్తాయి అనేటువంటిది విజ్ఞులు చెప్పేటువంటి పరిస్థితి.
Okay.
అయితే ఇన్సర్జెన్సీ పెరిగింది, మావోయిస్టుల యొక్క ఇన్సర్జెన్సీ పెరిగింది. Thirteen thirteenth February nineteen ninety సిక్స్లో పోలీస్ స్టేషన్స్ల మీద దాడి చేశారు మావోయిస్టులు. పీపుల్స్ వార్ జరిగింది. దాని తర్వాత వాళ్ళందరూ చాలా మందిని చంపేయడం జరిగింది. అట్లా ఆ విధమైనటువంటి అత్యంత అకృత్యాలు జరిగినటువంటి తర్వాత ప్రజలు ఇప్పుడు మేల్కొన్నారు. ఒకప్పుడు మావోయిస్టులు వస్తున్నప్పుడు వాళ్ళని ఆహ్వానించినటువంటి ప్రజలే వాళ్ళు. కానీ ఇప్పుడు వాళ్ళు చేస్తున్నటువంటి అకృత్యాలన్నీ చూసి, వాళ్ళు చేసినటువంటి భ్రష్టమైనటువంటి పరిపాలన చూసి ఇప్పుడు వాళ్ళు మేల్కొని మాకు హిందూ రాజ్యమే కావాలి అనేటువంటి భావన. అయితే ఇంకొకటి రాజుగారు, ఇవాళ భారతదేశంలో అత్యంత బ్రహ్మాండమైనటువంటి పటిష్టమైనటువంటి పరిపాలన ఉంది.
అవును
అది ప్రపంచం మొత్తంలో వేణోళ్ళ పొగుడుతున్నటువంటి పరిస్థితి.
అవును
మన జీడిపి కూడా పెరుగుతున్నటువంటి పరిస్థితి. ఇవాళ మనకు ఒక విషయం మనం గ్రహించాలి. నేపాల్ ఏదైతే ఉందో అక్కడ అమ్మ జనక్పురి అంటారు దాన్ని. అమ్మవారు సీతమ్మ వారు ఉన్నటువంటి పుట్టినటువంటి ప్లేస్ అది. అంటే మనకు అత్తగారు ఊరు అది, రాముల వారికి రాముడికి అత్తగారు ఊరు అది.
అవును
అయితే అక్కడి నుంచి మొన్న ఈ యొక్క రామజన్మ భూమిలో రామ మందిర నిర్మాణం జరిగిన తర్వాత మన ప్రారంభోత్సవ సమయానికి వీళ్ళందరూ కూడా అక్కడి నుంచి కానుకలు పంపించారు వాళ్ళు. ఇంకొక విషయం కూడా, నేపాల్లో పశుపతినాథ్ మందిర్ ఉంది వాళ్ళ నేపాల్లో.
అవును.
ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైనటువంటి అత్యంత పవిత్రమైనటువంటి లింగములో ఒకటైనటువంటి ఆ యొక్క పశుపతినాథ్ మందిర్. తర్వాత ముక్తినాథ్ అక్కడే ఉంది, మనోకామనాదేవి అక్కడే ఉన్నారు. ఆ తర్వాత పవిత్రమైనటువంటి గండకీ రివర్ అక్కడే ఉంది, సాలగ్రామాలు దొరికేటువంటి గండకీ రివర్. అయితే వీటన్నిటిని యొక్క ఈ హిస్టారికల్, ఈ చారిత్రాత్మకమైనటువంటి ఈ పవిత్రమైనటువంటి ఈ హోలీ సంబంధం అంటే అంటే మన యొక్క ఆస్థకు సంబంధించినటువంటి, మన ధార్మికతకు సంబంధించినటువంటి ఇన్ని పరి ప్రదేశాలు అక్కడ ఉన్నాయి. అంతేకాదు, ఆ హిమాలయాల నుంచి వచ్చేటువంటి పవిత్రమైనటువంటి ఆ జలాలు కూడా కొన్ని అక్కడి నుంచి వస్తాయి మనకు. అటువంటి పరిస్థితులలో ఇక్కడ చెప్తున్నది ఏంటంటే వాళ్ళ మనసు మారిపోయింది. ఈ పరి భ్రష్టమైనటువంటి పరిపాలన వాళ్ళు చూశారు, అక్కడ జరుగుతున్నటువంటి ఇన్ఫ్లేషన్ చూశారు, అక్కడ జరుగుతున్నటువంటి బ్రేకింగ్ పరిస్థితి చూశారు. అక్కడి ప్రజల ఇవాళ రెవల్యూషన్ రెవల్యూషన్ తయారు చేశారు. తయారు చేసి, అయ్యా మాకు ఈ ప్రభుత్వాలు వద్దు, మాకు హిందూ రాష్ట్రంలో రాజు ఉన్నా పర్వాలేదు, ఆ రాజు యథా రాజా తథా ప్రజ. ఇప్పుడు ఇదివరకు ఉన్నటువంటి రాజే బ్రహ్మాండంగా పరిపాలించాడు కాబట్టి మా తాత తాతలు కూడా అదే చెప్తున్నారు. అప్పుడు సుభిక్షంగా ఉండేది రాజ్యం, ఇప్పుడు అత్యంత దారుణంగా తయారైపోయింది. కాబట్టి మా మాకు ఈ ప్రజాస్వామ్యం వద్దు, మాకు ఈ డెమోక్రటిక్ కంట్రీ అనేటువంటిది వద్దే వద్దు, మాకు ఫెడరల్ కంట్రీ వద్దు, మాకు సెక్యులర్ కంట్రీ వద్దు, మాకు రిపబ్లిక్ వద్దు, మాకేదొద్దు, మాకు కావాల్సింది సుభిక్షమైనటువంటి రాజ్యం కావాలి.
అయితే ఇప్పుడు వెంకటేశ్వరరాజు గారు, ఇప్పుడు హిందూ రాజ్యంగా లేకపోతే హిందూ దేశంగా అవతరించాలంటే హిందూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ పదాలు ఏవైతే ఉన్నాయో, ఏది రిపబ్లిక్, సెక్యులర్, ఫెడరల్, ఈ పదాలు తీసేసినంత మాత్రాన అది హిందూ రాజ్యంగా అవతరించినట్లేనా, లేకపోతే దానికి ఏమైనా ప్రొసీజర్ ఉంటుందా?
ఫెడరల్ ఫెడరల్
దానికి ఏంటి హిందూ రాజ్యంగా అవతరించాలి దానికి ప్రొసీజర్ ఉంటుంది కదా. కేవలం హిందూ సంఘాలు అనుకున్న డిమాండ్ చేస్తున్నాయి కరెక్టే, బట్ ఎలా అవుతుంది?
ఆ ఇప్పుడు ఇప్పుడు రాబోయేటువంటి ఎలక్షన్స్ లలో వాళ్ళు గనక ఇప్పుడు రాష్ట్రీయ ప్రజాతంత్ర పార్టీ అనేటువంటిది ఏదైతే వస్తుందో ఆ పార్టీని కనుక వాళ్ళు ఎన్నుకుంటే, హిందూ పార్టీ అన్నారు దాన్ని ఇప్పుడు ప్రత్యేకంగా ఆ పార్టీ హిందువులకు పనిచే అంటే హిందువులకు పనిచేసిన కాదు.
అవును అవును,
ఇంకొక మాట కూడా చెప్పాడు రుక్మాంగద్ కత్వాల్
రుక్మాంగద కత్వాల్.
వారు ఒక మాట చెప్పారు, హిందూ రాష్ట్రమైనంత మాత్రాన, హిందూ పార్టీ వచ్చినంత మాత్రాన మిమ్మల్ని ఎక్కడికి పంపించాం, మిమ్మల్ని కష్టాలు పెట్టేది లేదు, మేము సర్వేజన సుఖినోభవంతు అనేటువంటి భావంతో మేము పనిచేస్తాం, మీరు దానికి మీరు ఎట్టి విషయంలో మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదని చెప్పేసి ఆయన బ్రహ్మాండమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఓకే.
అయితే నేను అనేది ఏంటంటే ఇప్పుడు వాళ్ళు కనుక ఆ పార్టీ కనుక వస్తే వాళ్ళందరూ కూర్చొని ఒక రెజల్యూషన్స్ పాస్ చేస్తారు వాళ్ళ పార్లమెంట్ లో. పార్లమెంట్ లో పాస్ చేసి, అంటే వాళ్ళు మెజార్టీ వచ్చిన తర్వాత పాస్ చేసి ఆ ఆ పాస్ చేసినటువంటి ప్రతులను యుఎన్ఓకు పంపిస్తారు. యుఎన్ఓకు పంపిస్తే కొన్ని దేశాలు, ఇప్పుడు భారతదేశం లాంటి వాళ్ళు వాళ్ళకు కూడా సపోర్ట్ చేస్తాయి.
అవును అవును.
అప్పుడు సపోర్ట్ చేసినప్పుడు దాంట్లో యుఎన్ఓలో కనుక అది పాస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు మళ్ళీ అదే విధమైనటువంటి ఆ యొక్క రాజ రాజు యొక్క రాజ్యాధికారం వస్తుంది.
ఓకే ఓకే.
కాబట్టి ఇదంతా కావాలి అంటే ఏం చేయాలి? రాష్ట్రీయ ప్రజాతంత్ర పార్టీని అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎన్నుకోవాలి. అయితే ఒక విధంగా మనం చూస్తే ఇప్పుడు వంద ఆ క్లస్టర్స్ అంటే వంద గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో ఒక పట్టుదలతో పనిచేస్తున్నాయి. ఇప్పుడు మావోయిస్ట్ ప్రభావం చాలా తగ్గిపోతూ వస్తున్నది, ఆ చాలా తగ్గిపోతూ వస్తున్నది, మార్పులు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క భారతదేశంలో వచ్చినటువంటి మార్పులు అక్కడ చాలా రిఫ్లెక్షన్ అవుతున్నాయి. ఆ తర్వాత మొట్టమొదటి విషయం ఏంటంటే వాళ్ళు చేసినటువంటి టూ థౌజండ్ ట్వంటీ టూలో ఫైనాన్స్ మినిస్టర్ మీద అనేకమైనటువంటి ఎలిగేషన్స్ వచ్చాయి. అక్కడ ఫైనాన్స్ మినిస్టర్ మీద గవర్నమెంట్ ల్యాండ్సే అమ్ముకున్నాడు అనేటువంటిది. అయితే ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎవరి మీద ఎలిగేషన్స్ వచ్చినా వాళ్ళ మీద చర్యలు తీసుకునేటువంటి పరిస్థితుల్లో వాళ్ళు లేరు, చర్యలు తీసుకుంటులేరు.
ఓకే.
ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి నిజంగా కూడా ఏది నేపాల్లో అత్యంత పవిత్రమైనటువంటి తర్వాత భగవత్
నియర్ ఫ్యూచర్లో ఏమైనా ఎలక్షన్ ఉందా? రాబోయే సంవత్సరం, రెండు సంవత్సరాలు, ఈ మధ్యకాలంలో ఏమైనా ఎలక్షన్ ఉందా?
ఈ ఈ రెండు సంవత్సరాలలో ఉంది అక్కడ.
ఓకే ఓకే
కాబట్టి ఈ లోపల ఈ యొక్క ఇవన్నీ పనిచేస్తూ ఉంటాయి. పనిచేస్తూ ఉంటే డెఫినెట్ గా రాబోయే కాలంలో రాష్ట్రీయ ప్రజాతంత్ర పార్టీని కనుక వాళ్ళు కనుక అది ప్యూర్లీ హిందూ పార్టీ.
ఓకే.
కానీ ఒకటి మాత్రం ప్రజలందరికీ తెలియాల్సిన అవసరం ఏముంది అవసరం ఉంది, ప్రపంచం మొత్తం తెలియాల్సిన అవసరం ఏంటంటే అక్కడ ఎవరైతే ఈ హిందూ సమాజానికి లీడ్ చేస్తున్నారో అతను రుక్మా రుక్మాంగద్ కత్వాల్ అనేటువంటి అతను చాలా నిష్ఠాగరిష్ఠుడు, మాట మీద నిలబడేటువంటి వ్యక్తి, అన్య మతస్థులను ఎప్పుడు కూడా తూలనాడినటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు కూడా ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఏంటంటే మేము ఎవరిని కూడా నొప్పించాం, అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి ఈ రాజ్ మన హిందూ రాజ్యంలో. కాబట్టి హిందూ రాజ్యం చేయడానికి మీరు కూడా మాకు సహకరించండి అని చెప్పి ఆయన ఆయన అర్థిస్తున్నాడు ఇప్పుడు పరిస్థితి
అవును, ఇప్పుడు అతనే నాయకత్వం వహిస్తున్నాడు కదా మొత్తం ఈ ఉద్యమాన్ని అంతటికీ. ఈ హిందూ యునైటెడ్ ఫ్రంట్ ఏదైతే ఉందో ఈ యునైటెడ్ ఫ్రంట్కి అతనే ముందుండి నాయకత్వం వహిస్తున్నాడు. మీరు అన్నట్టుగా రాబోయే ఎన్నికల లోపు
వహిస్తున్నారు. అయితే ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇప్పుడు ఏదైతే అధికార పార్టీగా ఉందో ఆ వాళ్ళు కూడా nepali కాంగ్రెస్ ఏదైతే ఉందో ఆయనకు కూడా ప్రోత్సాహం జరుగుతూ ఉంది, అక్కడి నుండి ప్రోత్సాహం ఇస్తున్నారు, వాళ్ళకు కూడా తెలిసిపోయింది.
కాబట్టి ప్రజలందరూ కూడా రెవల్యూషన్ అనేటువంటిది స్టార్ట్ అయింది కాబట్టి ఇది ఒక శుభారంభం, నేపాల్లో ఒక శుభారంభం.
ఓకే ఓకే చూద్దాం.
అంటే మళ్ళా మన గత చరిత్ర మనకు వస్తుంది అనేటువంటిది. అంటే నిజంగా చెప్పాలంటే మనం ఇప్పుడు ఏమైతే అఖండ భారత్ అంటున్నామో, మనం పవిత్రమైనటువంటి ఆ యొక్క పూర్వ గత చరిత్రలు మళ్ళా మనకు రావాలి. పవిత్రమైనటువంటి ఇప్పుడు విషయం ఏంటంటే, ఇప్పుడు సంగమ సాళువ తులవ వంశస్థులైనటువంటి కృష్ణదేవరాయలు పరిపాలించినప్పుడు ఏ విధంగానైతే రత్నాలు రాసులు పోసి అమ్మిండ్రో వీధులలో, అదేవిధంగా సముద్రగుప్తుడు చంద్రగుప్త మౌర్య మౌర్య సామ్రాజ్యంలో ఏ విధంగానైతే పరిపాలన జరిగిందో అటువంటి పరిపాలన రావాలి అనేటువంటి భావన అక్కడ కూడా కలిగింది.
ఓకే
కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి హిందువులు కూడా, భారతదేశంలో ఉండేటువంటి హిందువులు కూడా అందరూ కూడా గ్రహించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మన భారతదేశం ఒక హిందూ రాజ్యంగా కూడా ఇవాళ ఎనభై శాతం ఉన్నటువంటి మనం మన యొక్క భారతదేశాన్ని కూడా హిందూ రాజ్యంగా చూడాల్సినటువంటి అవసరం ఉందని మనకు కూడా కలగాల్సినటువంటి ఆ యొక్క భావన కలగాల్సినటువంటి అవసరం ఉంది ఇవాళ.
ఓకే
కాబట్టి మనం కూడా ఈ శుభాన్ని కోరుకుందాం, అందరం కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏదైతే హిందూ తత్వంలో ఉందో ఆ హిందూ తత్వాన్ని గెలిపిస్తే అందరూ సుభిక్షంగా ఉంటారు. ఇవాళ ఏ క్రిస్టియన్ కంట్రీస్ కూడా, ఏ ముస్లిం కంట్రీస్ కూడా సుఖంగా లేవు. ప్రతి కంట్రీస్ లో కూడా యుద్ధాలు, అంతర్యుద్ధాలు, బాహ్య యుద్ధాలు అన్ని జరుగుతూ ఉన్నాయి. కానీ భారతదేశం సుభిక్షంగా ఉంది. నిజంగా చెప్పాలంటే జీడిపి పెరుగుతూ ఉంది ఇవాళ. అదే విధంగా చుట్టూ ఉన్నటువంటి దేశాలు కూడా గ్రహిస్తున్నాయి ఈ విషయాన్ని.
ఓకే
కాబట్టి నేపాల్లో ఈ యొక్క అత్యంత పవిత్రమైనటువంటి ఇదివరకు ఉండేటువంటి హిందూ ఆ యొక్క ఆ దేశం ఇవాళ కూడా హిందూ దేశం కావాలని చెప్పేసి కోరుకుంటూ ఉంటుంది. శుభం కలుగుగాక.
ఓకే ధన్యవాదాలు. Thank you very much Venkateswararaju గారు, ధన్యవాదాలు. మీరు అన్నట్టుగా గతంలో అది హిందూ రాజ్యంగానే ఉండేది.
నమస్కారం.
మరొకసారి మరి ఈ హిందూ సంఘాలన్నీ కలిసి చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఎంత మేరకు సఫలీకృతం అవుతాయి, రాబోయే ఎన్నికల నాటికి మరి ఇది ఎంత తీవ్రతరం అవుతుంది చూడాలి. హిందూ రాజ్యంగా అవతరిస్తుందా లేకపోతే పొలిటికల్ పార్టీస్ కూడా చాలా వరకు దీనికి అనుకూలంగానే ఉన్నట్టు కనిపిస్తుంది ఇప్పటికీ. చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది అనేది. Thank you very much. Thank you very much.
నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను, నేపాల్ హిందూ రాజ్యంగా హిందూ దేశంగా మారేటువంటి అవకాశాలు ఎంత మేరకు ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎంతవరకు సానుకూలంగా ఉన్నాయి, మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియచేయండి. అలాగే N H T V, Nationalist Hub group of ఛానల్స్ను subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.